హాయ్ అండి, ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే గ్రేప్స్తో ఐస్ క్రీము, షర్బత్, జాము ఈరోజు రెసిపీలో అండి. ఒకసారి అయితే చూసిద్దాం. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన వీడియోలో గ్రేప్స్తో మూడు రకాల రెసిపీస్ అండి. అది కూడా చాలా సులువుగా చేసుకోవచ్చు. ముందరగా వచ్చి గ్రేప్స్ గ్రేప్స్ని అయితే బేకింగ్ సోడాలో వేసి నానబెట్టి క్లీన్ చేసుకోవాలండి. అలా నానబెట్టి క్లీన్ చేసుకున్న గ్రేప్స్ని మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. నేను ఇక్కడ నూట యాభై గ్రాముల గ్రేప్స్ తీసుకొని కొంచెం పుదీనా వేసి బాగా మెత్తటి పేస్ట్లా చేసేసి ఒక కడాయిలో వేసుకుంటున్నానండి. కడాయిలో ఏమీ లేకుండా ఓన్లీ grapejuice మాత్రమే వేసుకొని బాగా మరిగించుకోవాలండి. ఇది మరుగుతున్నప్పుడే ఇక్కడ నేను పట్టిక బెల్లం తీసుకుంటున్నానండి. నేను తీసుకున్న గ్రేప్స్ చాలా తీయగానే, అందుకే చిన్న పటిక బెల్లం ముక్క తీసుకుంటున్నానండి. ఇదంతా మెల్ట్ అయ్యేదాకా కరిగించేసుకుని దీంట్లోకి ఇప్పుడు మిరియాల పౌడరు, రెండు స్పూన్స్ చాట్ మసాలా పౌడరు, కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. దీంట్లోకి డ్రై జింజర్ పౌడర్ వేసుకున్నాం అనుకోండి, ఇది చాలా హెల్దీయే కదండి, టేస్టీగా ఉంటుంది. వేసవికాలంలో మనకి ఎదురయ్యే సమస్యలన్నింటినీ ఇది నివారిస్తుంది. దీంట్లోకి వచ్చి ఇక్కడ నేను న్యాచురల్ ఫుడ్ కలర్ అయితే గ్రీన్ కలర్ తీసుకున్నానండి. ఇది ఆప్షనల్, నచ్చితే తీసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు ఇదంతా దగ్గర పడిపోయి ఉడికేదాకా చేసుకోవాలండి. ఇలా గీత గీస్తే చూడండి, అలాగా గ్యాప్ రావాలి. ఇప్పుడు ఈ గ్రేప్స్ జ్యూస్ని చల్లారబెట్టుకున్న తర్వాత ఒక నిమ్మకాయ అయితే పిండుకోవాలండి. ఇది ఇప్పుడు మనకి సిక్స్ మంత్స్ దాకా నిలవ ఉంటుందండి. ఇప్పుడు దీంతో షర్బత్ చేసుకుందాము. ఒక గ్లాస్ తీసుకొని దాంట్లోకి రెండు స్కూప్స్ ఈ grapejuice వేసుకొని, ఐస్ క్యూబ్స్ వేసుకొని, దీంట్లోకి నీళ్లు కానీ లేదా సోడా కానీ వేసుకొని చల్ల చల్లగా అయితే సర్వ్ చేసుకోవచ్చండి. ఇది ఇమ్యూనిటీ బూస్ట్ కింద హెల్దీ అండ్ టేస్టీగా ఉంటుంది. ఎలాంటి వారికైనా ఇట్టే నచ్చుతుందండి. వడదెబ్బ నుంచి కూడా కాపాడుతుంది. ఇలా అయితే జ్యూస్లా తీసుకోవచ్చండి. ఇలా ఉడికించుకుని ఈ మిశ్రమాన్ని కూడా బ్రెడ్ పైన జామ్లా కూడా మనం సర్వ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు దీంతో ఇలా జ్యూసు జామ్లాగా కాదండి, దీంతో మంచి టేస్టీగా ఉండే ఐస్ క్రీమ్ కూడా తయారు చేసుకోవచ్చండి. దానికి వచ్చేసి ఒక గ్లాస్ తీసుకుంటున్నానండి. ఇక్కడ మీ దగ్గర ఐస్ క్రీమ్ మౌల్స్ ఉంటే తీసుకుని రెండు స్పూన్స్ ఈ జామ్ వేసేసుకుని దాంట్లోకి తగినన్ని నీళ్ళు, కొంచెము నానబెట్టిన సబ్జా వేసుకున్నాం అనుకోండి, అంతేనండి, ఎంతో రుచిగా ఉండే ఐస్ క్రీమ్ కూడా రెడీ అయిపోతుందండి. పుల్ల పుల్లగా చాట్ మసాలా ఫ్లేవర్తో, తీపిగా, బరే డిఫరెంట్ ఫ్లేవర్తో అయితే ఐస్ క్రీమ్ కానీ జ్యూస్ కానీ జామ్ కానీ ఉంటుందండి. ఒక్కసారి అయితే ఈ రెసిపీని ఇలా ట్రై చేసి చూడండి. ఎవరైనా కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే మీకు వీడియోస్ నచ్చాయనుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేశారనుకోండి, నేను పెట్టిన ప్రతి నోటిఫికేషన్ మీ వరకు వచ్చి చేరుతుందండి. చూడండి, ఈ గ్లాసెస్ నేను నేను డీప్లో వన్ డే అంతా ఉంచేసానండి. నెక్స్ట్ డేకి అయితే మంచి టేస్టీగా ఉండే ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీయే కదండి, హెల్తీగా కూడా ఉందండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోయింది. Thank you.